Hi friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో పిగ్మెంటేషన్ ఎలా తగ్గించుకోవాలో చూద్దామండి. రకరకాల మెడిసిన్స్ అంతా యూజ్ చేసినా కూడా ఒక్కొక్కసారి నయం అవ్వదు. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే చాలా బాగా నయమైపోతుందండి. ఒక ఫిఫ్టీన్ డేస్ యూజ్ చేస్తే చాలు. ఎన్ని ఏళ్లుగా ఉన్న పిగ్మెంటేషన్ అయినా, అలాగే మొటిమలైనా, మొటిమలైపోయి మచ్చలు నిలిచిపోయి ఉంటాయి కదా, అలాంటివైనా కూడా అన్నీ కూడా ఇదొక్కదాంతో మనము పోగొట్టేసుకోవచ్చండి. ఇదైతే చాలా ఈజీ, చాలా తక్కువ ఖర్చుతోనే మనము ఈజీగా పోగొట్టేసుకోవచ్చు. కేవలం రెండు ఇంగ్రీడియంట్స్తోనే మనం దీన్ని అయితే పోగొట్టేసుకోవచ్చండి. ఎన్ని ఏళ్ళుగా ఉన్నా కూడా నీట్గా వెళ్ళిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఏం లేదండి, దీనికోసం అయితే పటిక తీసుకున్నాను నేను ఇక్కడ. ఆలం అని కూడా అంటారండి ఇది. దీన్ని దిష్టి కాకుండా కూడా ఇంటి ముందు కట్టుకుంటూ ఉంటారు, వ్యాపారాలు చేసే చోటు అక్కడంతా కడుతూ ఉంటారు. అలాగే ఇల్లు తుడిచే నీళ్ళల్లో కూడా వేస్తూ ఉంటారు. అలాగే చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారండి దీన్ని. ఇది ఎక్కువ రేటు కూడా ఉండదండి. నాకు ఇది యాభై రూపాయలు పడిందండి. ఇంత చిన్నదైతే సరిపోతుంది మనకు. ఇలా పెద్దది ఇస్తారండి. మీకు వద్దు అని అంటే ఇలా చిన్న చిన్నవి కూడా ప్యాకెట్స్లో వస్తాయి. టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఇస్తే కూడా ఇచ్చేస్తారండి ఇది. దీన్ని తీసుకొచ్చేసి మనం ముందుగా దీన్ని ఏం చేయాలి అని అంటే ఒక రోట్లో వేసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసి వేసేసుకోవాలి. పెద్దది ఇచ్చారనుకోండి ఇలా చిన్న చిన్నగా ఈజీగా నలిగిపోతుందండి. ఇలా దంచి దంచుకున్నామంటే బాగా మెత్తగా అయిపోతుంది. ఇలా బాగా దంచేసుకోవాలి. ముందుగా రోట్లో వేసేసి నేను చిన్న చిన్నగా ఇలా దంచుకుంటూ ఉన్నాను. ఇలా మెత్తగా ఇలా చిన్న చిన్నగా దంచుకున్న తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా అయితే మనకు బరకు బరకుగా ఉంటుంది కాబట్టి స్కిన్ మీద రాసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ముందుగా ఇలా రోట్లో వేసేసి దంచేసుకోవాలి. దంచేసిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ చేసేసుకోవాలండి. బాగా మెత్తగా పౌడర్ అయిపోతుంది మనకు. నేను ఇక్కడ ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో చూడండి. ఇలా ముట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోయి ఉండాలి, బరకు బరకుగా ఉండకూడదండి. ఇది మెత్తగా ఇలా పౌడర్ లాగా చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక హాఫ్ స్పూన్ అయితే ఇక్కడ వేసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పౌడర్ అయితే నేను ఇక్కడ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొబ్బరి నూనె అండి. ఇంట్లో కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. కొద్దిగా కొబ్బరి నూనె వేసేసి బాగా మిక్స్. కొబ్బరి నూనె కూడా మనకు స్కిన్కి చాలా మంచిదండి. మనకు ఏదైనా నల్ల మచ్చలు ఇలా నిలిచిపోయి ఉంటాయి కదా, అవన్నీ కూడా బాగా పోతాయి కొబ్బరి నూనె వల్ల. అలాగే మనకు ఈ స్ఫటిక కూడా చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ ర్యాషెస్ కానీ అలాగే అన్వాంటెడ్ ఎయిర్ కూడా తీసేస్తుందండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ముందుగా ఇలా బాగా మెత్తగా ఇలా ఒక క్రీమ్ లాగా అవ్వాలండి. ఇది ఒక క్రీమ్ లాగా వస్తుంది. అలా బాగా ఇలా మనము కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఇలా బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా ఒక క్రీమ్ లాగా వచ్చేస్తుంది.
దీన్నైతే మనము ఎప్పుడైనా కానీ మీకు మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు డేలో ఎప్పుడైనా కానివ్వండి, ఇప్పుడే వేసుకోవాలి అప్పుడే పెట్టుకోవాలి అనేది ఏం లేదు. మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు దీన్ని అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు ఎక్కడైతే మంగు మచ్చలు ఉంటాయో దానిపైన ఇలా బాగా స్మూత్గా మనము రబ్ చేయాలండి. ఇలా స్కిన్ పైన ఇలా మెత్తగా ఇలా స్మూత్గా మనము రబ్ చేస్తూ ఉండాలి. మీకు దీనివల్ల ఏదైనా స్కిన్ ప్రాబ్లం అవ్వనివ్వండి, చాలా నీట్గానైతే వెళ్ళిపోతుంది. స్కిన్ అయితే మంచి బ్రైట్ అయితే వస్తుందండి. మంగు మచ్చలండి, ముఖ్యంగా మంగు మచ్చలతో బాధపడేవారైతే ఈ టిప్ని ఖచ్చితంగా మీరు ఒకసారి ఉపయోగించి చూడండి, మీరే తేడా గమనిస్తారు. ఇలా బాగా ఇలా మసాజ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఇలా మసాజ్ చేసేసుకున్న తర్వాత చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది ఒక ఐదు పది నిమిషాలు వదిలేసేయాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా మసాజ్ చే మసాజ్ చేసేసిన తర్వాత ఒక పది నిమిషాలు వదిలేయండి. ఒక పది నిమిషాలు వదిలేసిన తర్వాత ఇది వైట్ వైట్గా ఇలా అయిపోతుందండి. చూడండి, ఇలా వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది. ఇలా అంతా మొత్తం వచ్చేసేదాకా అలాగే పెట్టేసుకుని తర్వాత మనము చల్లటి నీళ్లతో సబ్బు పెట్టి కడిగేసుకోవాలండి. కడిగేసుకున్నాం అనుకోండి, చాలాసేపు ఉంచకూడదండి, ఒక పది నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది స్కిన్ మీద. ఇలా చేస్తూ వస్తూ ఉంటే మనము ఒక పదహైదు రోజుల్లోనే మనము తేడా అయితే గమనించవచ్చండి. చూస్తున్నారు కదా, ఇలా వైట్ వైట్గా ఇలా వచ్చేస్తుంది అంతాను. అప్పుడు మనము వాష్ చేసేసుకోవాలి. నేను వాష్ చేసి కూడా చూపిస్తాను చూడండి. ఒక్కసారికనే ఎంత బాగా అవుతుందో స్కిన్ అనేది. మీకు ఎవరికైనా మంగు మచ్చలు కానీ మొటిమలు కానీ అలాగే ఆయిల్ స్కిన్ కానీ ఏదైనా ఎక్కువగా ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని మీరు ఇలా రెడీ చేసైనా పెట్టేసుకోవచ్చండి ఒక మూడు నాలుగు రోజులకు సరిపడా. లేదంటే అప్పటికప్పుడు కూడా ఇలా మనము కొబ్బరి నూనె వేసేసి కలిపేసి కూడా యూస్ చేసుకోవచ్చు, ఏం పాడవదండి. ఒక మూడు నాలుగు రోజులు అయితే దీన్ని స్టోర్ చేసేసుకోవచ్చు. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you thank you for watching.